హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా evening to night dinner routine బ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం మూడు గంటలు అవుతుందండి. ఇప్పటి నుంచి మళ్ళీ సాయంత్రం నిద్రపోయేంత వరకు నా పనులన్నీ ఎలా జరిగాయి, నేను చేసిన వంటలు ఏంటి అనేదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. అంతకంటే ముందుగా మీతో ఒక విషయం మాట్లాడాలండి. మీరందరూ నా మీద గట్టిగా పగట్టేశారండి, చాలా గట్టిగా పగ తీర్చుకుంటున్నారు నా మీద అయితేని. అసలు నీ గొడవ ఏంటి సీత, కారణం ఏంటి చెప్పు అనేసి అంటున్నారా? ఏముందండి, ఎప్పుడు జరిగేదే. ఈ విషయం గురించి అయితే మాట్లాడకూడదు అసలు అనుకుంటున్నాను నేను, కానీ మళ్ళీ ఆ విషయం గురించే మాట్లాడవలసి వచ్చింది. అదేనండి, వీడియోకి లైక్ ఇవ్వట్లేదండి అసలు ఎవరు కూడాను. నేను ఇస్తే ఇచ్చారులే లేకపోతే లేదు అడగొద్దు అనేసి అనుకుంటున్నాను. కానీ ఎందుకు అడుగుతున్నానంటే లాస్ట్ నేను పెట్టిన లాస్ట్ టూ వీడియోస్కి కూడా అసలు ఎంత టైమింగోనండి. లాస్ట్ పెట్టిన టూ వీడియోస్కి కూడా వందల గంటల్లో వచ్చేస్తుందండి టైము. అంటే ఎంతమంది చూస్తున్నారో, చూసిన వాళ్ళందరూ ఫుల్గా చూస్తున్నారు. అసలు వందల గంటల్లో ఇలాంటి చిన్న ఛానల్కి టైమింగ్ రావడం అంటే తక్కువేం కాదండి. కొంతమంది ఉన్నారా వీడియోస్ పెడుతున్నాం కానీ సీత రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, లేదంటే పది గంటలు, గట్టిగా వచ్చిందంటే పది గంటల వరకు టైమింగ్ వస్తుంది అనేసి చెప్తారు. కానీ నా నేను పెట్టిన ఒక్క వీడియోకి కూడా వంద అంతకు మించి వంద దాటేసి వెళ్ళిపోతుంది టైమింగ్ అయితేని. అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఇదంతాను అంటే, అంత టైమింగ్ వచ్చినప్పుడు ఎంతమందో చూసారండి, చూడడం వల్లే అంత టైమింగ్ వచ్చింది. మరి చూసిన వాళ్ళందరూ లైక్ ఇచ్చారనుకోండి, ఆ వీడియోకి ఒక వంద లైకులు పైగానే వచ్చేయాలండి. ఆ వీడియో ఇప్పుడు టూ కే వరకు వచ్చిందండి. అదే మీరు చూసిన వాళ్ళందరూ లైక్లు ఇచ్చి వంద లైకులు అంతకంటే పైగా వచ్చిందనుకోండి, ప్రతి వీడియో కూడా four K, six K, five K, ten K వరకు వెళ్ళిపోవచ్చండి. అంటే ఎక్కువ లైకులు వచ్చినాయి అంటే నాకు కూడా ఇంకా మంచిగా చేయాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. నేను ఇంకా ఇంకొంతమంది వరకు ఆ వీడియో వెళ్తుందండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఆ వీడియో ఇంకొక పది మంది చూసే అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి వీడియోకి కూడా లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి అనేసి అడుగుతాము. కానీ టైమింగ్ రాలేదనుకోండి, నేను పట్టించుకునేదాన్ని కాదు, ఏదో నార్మల్గా లైక్ చేయండి అనేసి చెప్పేసి వదిలే వదిలేసేదాన్నండి. కాకపోతే అంత టైమింగ్ వస్తుంది, లైక్లేమో ఎవ్వరు, నాకైతే చాలా బాధ అనిపించేస్తుందండి. అంటే అందరినీ అనట్లేదండి, కొంతమంది మాత్రమే తెలియక మరి చేస్తారో తెలిసే చేస్తారో తెలియదండి. ఇంకొంతమంది ఉన్నారంటే నా వీడియో చూసే టైం వాళ్ళకి లేకపోయినా కానీ లైక్ చేసైనా ముందు వదిలేస్తారు, ఆ తర్వాత టైం ఉన్నప్పుడు చూసే వాళ్ళు కూడా ఉన్నారండి. నేను అందరినీ అనట్లేదు, లైక్ చేయని వాళ్ళు మాత్రం గుర్తుంచుకుని వీడియోకి ఒక చిన్న లైక్ మాత్రం ఇచ్చేయండి. ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోనే కాకుండా ఒకసారి వెనక్కి వెళ్ళి నా ప్రీవియస్ వీడియోలు కూడా చెక్ చేయండి. వ్లాగ్స్ బాగున్నాయి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి అందరూనే. ఇంకా ఇప్పుడు నేను మధ్యాహ్నం మూడు గంటలు అయింది అంటే ఫస్ట్ ఒక టీ పడిపోవాలండి. టీ ఇచ్చానంటే మా మావయ్య ఏమో పొలం వెళ్ళిపోతారు. ఇంకా నేను కూడా టీ తాగేసి ఇప్పుడు ఇంట్లో పనులు అయితే మొదలుపెట్టాను.
కరివేపాకండి పొలాన ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు పెద్దగా అయిపోయింది, వీళ్ళకి ఏదో అడ్డు వచ్చిందంట. ఇంకా అందుకని ఆ చెట్టుని నరికేశారంటండి. ఒక చెట్టే కాదు, పొలాల్లో అక్కడక్కడ చాలా చెట్లు ఉంటాయి. ఇంకా ఆ చెట్టు మాత్రం నరికేసి ఆ కరివేపాకు మొత్తం ఇంటికి తీసుకొచ్చేస్తే నేను ఏం చేయను చెప్పండి. మొత్తం కరివేపాకు అంతా ఇంటికి తీసుకొచ్చేసారు. ఇంకా ఆ పక్కన ఉన్న వాళ్ళకి, ఈ పక్కన ఉన్న వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి కొంచెం కొంచెం కరివేపాకు అయితే ఇచ్చేసాను. ఇంకా చాలా మిగిలింది. ఆ కరివేపాకు మొత్తాన్ని కూడా శుభ్రంగా కడిగేసి ముందుగా నేను నీడలోనే ఆరబెట్టేశానండి. ఆ తర్వాత కొంచెం ఎండ వచ్చింది కదా అని ఎండలో కూడా ఆరబెట్టాను. ఆ తర్వాత ఈ కరివేపాకు మొత్తాన్ని కూడా రెండు స్టవ్ల పైన రెండు కడాయిలు పెట్టేసుకుని కరివేపాకు మొత్తాన్ని వేయించేసానండి. కరివేపాకు ఇదిగోండి ఇలా క్రిస్పీగా అయిపోయి మనం పట్టుకుంటే ఆ పొడిలాగా అయిపోవాలి. అలా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. అంటే ఈ కరివేపాకు మొత్తం పాడు చేయడం ఎందుకు, కరివేపాకు పొడి లేదంటే కరివేపాకు పచ్చడి అలాంటివి ఏమన్నా చేద్దామా అన్నా కానీ అమ్మమ్మ కూడా ఇంట్లో లేదు కదా, ఈ కరివేపాకును పాడు చేయకూడదు అనేసి నాకు వచ్చిన ఒక పిచ్చి ఆలోచన ప్రకారం ఇలా అయితే చేస్తున్నానండి. ఇది పిచ్చి ఆలోచన లేదంటే మంచి ఆలోచన లాస్ట్కి అర్థమవుతుంది. మొత్తం కరివేపాకు మొత్తాన్ని కూడా చూసారండి ఎంత కరివేపాకు ఉందో. కరివేపాకు మొత్తాన్ని కూడా ఇలా వేయించేశాను. వేయించిన కరివేపాకు మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుని పొడి చేసేసుకుంటున్నాను. ఈ పొడిని మనం ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసామనుకోండి, ఆ ఫ్రైలో ఒక స్పూన్ వరకు ఈ కరివేపాకు పొడిని వేసేసామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నేను కొంచెం ఉంచుకుని కొంచెం అమ్మకి కొంచెం పిన్నికి పొడి ఇచ్చేద్దాము అనేసి ఇలా కరివేపాకును అలానే ఉంచేసామంటే పాడైపోతుంది కదండి బయట ఉంచేసామంటే. కొంచెం మనం కేర్ తీసుకుని శుభ్రంగా కడిగేసి నీడలోనే ఆరబెట్టానండి. ఎండలో ఆరబెట్టాము అంటే అందులో ఉన్న విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ పోతాయి అంటారు కదా, ఇంక అందుకని నీడలోనే ఆరబెట్టాను. ఆరబెట్టేసి ఇదిగోండి వేయించి పొడి చేసేసానండి. కొంచెం కష్టపడ్డాము అంటే ఈ పొడిని పిన్నికి కొంచెం అమ్మకు కొంచెం ఇచ్చానంటే వాళ్ళు కూడా వాడుకుంటారు. నేను కూడా ఎందులో అందులో వేసేసి ఫ్రైలు చేసినప్పుడు అలాంటప్పుడు ఈ పొడిని వేసేసి చేసేస్తానండి. అమ్మని కానీ పిన్నిని కానీ కరివేపాకుని ఏం చేయను, ఇలా పొడి చేద్దాం అనుకుంటున్నాను ఏమంటారు అనేసి ఒక్క మాట కూడా ఎవరిని అడగలేదు. చెయ్యాలి అనిపించింది, ఇలా చేసేసాను. అమ్మ పిన్ని వాళ్ళిద్దరూ కూడా ఇలాంటి పొడులు ఏమన్నా ఉన్నాయంటే పాడు చేయకుండా బాగా వాడుకుంటారండి, సంతోషపడతారని అనుకుంటున్నాను. పిన్నికో కొంచెం ఇచ్చి అమ్మకో కొంచెం ఇచ్చి నేను కొంచెం ఉంచుకుంటాను. ఇంక ఇలా ఈరోజు నేను కరివేపాకుతో పొడిని చేశానండి. మంచి ఆలోచనే, మంచి పని చేశానేమో అనిపించింది నాకు. మీరేమంటారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంక ఇలా కరివేపాకు పొడి చేసేసి పక్కకు పెట్టేశాను. ఇంకా పిల్లలు రావడానికి, స్కూల్ నుంచి రావడానికి ఇంకొక గంట టైం పడుతుందండి. ఈరోజు వాళ్ళకి నేను డోరా కేక్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా డోరా కేక్స్ని చేస్తే అసలు ఇష్టపడని పిల్లలే ఉండరండి. దీని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను చూడండి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి ఎంత తీసుకున్నామో గోధుమ పిండిలో సగం అంటే అర గ్లాస్ ఏమో పంచదార తీసుకున్నాను. స్వీట్నెస్ ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే అర గ్లాస్ పైన తీసుకోవాలి. ఆ తర్వాత పావు గ్లాస్ వరకు నూనెను వేసుకోవాలి. మనం ఇంట్లో కూరల కోసం ఏ నూనె అయితే వాడుతున్నామో ఆ నూనె వేసేసుకోవాలి. పావు గ్లాస్ నూనెను కూడా వేసేసుకుని ఇప్పుడు వంట సోడా వేసుకోవాలండి. చిటికెడంతా మనం బజ్జీలు వేసుకున్నప్పుడు వేసుకుంటాం కదా వంట సోడా, వంట సోడాని కూడా కొంచెం వేసుకుని ఆ తర్వాత ఒక కోడిగుడ్డును కూడా పగలగొట్టేసి మిక్సీలో వేసేసుకోవాలి. వీటి మొత్తాన్ని కూడా మనం కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. అలానే మిక్సీ పట్టాము అంటే మిక్సీ తిరగదు కదా, ఇంకా అందుకని కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా మనం పిండిని అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. డోరా కేక్స్ కోసం బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా ఒక అరగంట లేదంటే టైం ఉందంటే ఒక గంట ముందుగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టామంటే పిల్లలు వచ్చిన తర్వాత వేస్తే అప్పుడు పిండి బాగా నాని అవి స్పాంజీ లాగా మరీ మెత్తగా వస్తాయి అన్నమాట, బాగుంటాయి. ఇంకా అందుకని ముందుగా మిక్సీ పట్టేశాను. ఆ తర్వాత ఏమో ఇంకా బయటకు వచ్చేసి ఇంటి చుట్టూరు కూడా తుడిచేసుకుంటున్నాను. ఉదయం లేవగానే గుమ్మాలు తుడుచుకుని అప్పుడు మనం కలాపు చిమ్మి ముగ్గులు పెట్టుకుంటే నీట్గా బాగుంటుందండి ఇంటి చుట్టూరును. ఇప్పుడు ఏంటంటే ఇంకా అమ్మమ్మ కూడా లేదు, మొత్తం అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి ఉదయాన్నే తుడవడం, పిల్లలకి లంచ్ బాక్సులు, టిఫిన్ పని మొత్తం ఉదయం పూటే ఎక్కువైపోయి చాలా హడావుడి అయిపోతుంది అనేసి రెండు మూడు రోజుల నుంచి ఇంటి చుట్టూరు తుడుచుకోవడం మాత్రం సాయంత్రం పూట ఈ పని చేసుకున్నాను అనుకోండి, ఉదయం ఎంత తేలిగ్గా ఉంటుందో. ఇంటి చుట్టూ తుడుచుకోవడమే మాకు ఒక అరగంట పైనే పట్టేస్తుందండి. ఇంకా అందులోనూ ఆ చెట్లు చిక్కడపాదు ఇటువైపు ఏమో పిచ్చుకలు వస్తాయి కదా, ఆ చెట్టు తుక్కు ఇదంతా పడిపోవడం వల్ల చాలా టైం పట్టేస్తుంది. ఇంకా పిల్లలు రాకముందే ఇంటి చుట్టూరు అయితే తుడిచేసుకున్నాను. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయి ఇప్పుడు లోపలికి వచ్చేసి డోరా కేకులు కూడా వేసేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని అట్ల పెనం పెట్టేసుకోవాలి. అది బాగా హీట్ అయిన తర్వాత అసలు మనం ఆయిల్ ఏమి వేయని అవసరం లేదు. ఒక చిన్న గరిటెను కొలతగా పెట్టేసుకుని ఇలా తీసి మనం అలా అట్ల పెనం మీద పోసామనుకోండి, అదే రౌండ్ షేప్లోకి వచ్చేస్తుంది. మనం ఏమి షేప్ ఏమి చేయనవసరం లేదు. ఇలా మనం అట్ల పెనం మీద నాలుగు వరకు డోరా కేకుల్ని వేసేసుకున్నామంటే నాలుగు ఒకేసారి అయిపోతాయి. ఇవి తిరగబెట్టేటప్పుడు కూడా ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అందుకని స్లోగా మనం ఇలా ప్రెస్ చేస్తూ తిరగేసేసుకున్నాం అనుకోండి, డోరా కేకులు రెడీ అయిపోతాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి, నేను ఖచ్చితంగా చెప్పగలను. చాలా బాగుంటుంది, అందులోనూ హెల్తీ కూడా కదా, మనం వేసినవన్నీ మంచివే. ఒకవేళ పంచదార వాడము అనుకుంటే ఒకసారి బెల్లంతో ట్రై చేయండి. నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు బెల్లంతో ఎలా వస్తాయో ఏంటో. ఇంకా పంచదార కూడా వద్దు అనుకుంటే కనుక బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా కాల్చేసుకున్న తర్వాత మనం పక్కకు తీసేసుకుని మళ్ళీ మిగిలిన పిండి కూడా కొంచెం కొంచెంగా వేసేసుకుంటే డోరా కేకులు రెడీ అయిపోతాయండి.
ఈ డోరా కేక్లో వేసిన పదార్థాలన్నీ కూడా అందరింట్లోనూ ఉండేవే కదండి. మనం కొంచెం ఒక అరగంట మాత్రం టైం కేటాయించాము అంటే పిల్లలకి కొంచెం డిఫరెంట్గా స్నాక్స్ అనేవి పెట్టేయచ్చు. పిల్లలందరికీ మాత్రం చాలా బాగా నచ్చుతాయండి. కానీ డోరా కేకులను కాల్చేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టే రెండు వైపులా కాల్చండి. అలా డోరా కేకుల్ని వేసేసాను. అవి కాలుతూ ఉంటాయి కదా, ఈ లోపల కొంచెం కూడా ఖాళీగా లేకుండా ఏదో పని చేసుకుంటానే ఉన్నాను. అక్కడ స్టవ్ మీద డోరా కేక్స్ని పెట్టేసి ఇక్కడ పచ్చిమిరపకాయలకి తొడుములు కూడా తీసేసుకుంటున్నానండి. కొన్ని కూరగాయలు బయటే ఉంచేసాను. బయటే ఉన్న మళ్ళీ అవి పాడైపోతాయి, నేను వండడానికి టైం పట్టేలాగా ఉంది కదా అనేసి కొన్ని రకాల కూరగాయలు ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో చదిరేసుకుంటా. ఇంకొక వైపు ఏమో పిల్లలు వచ్చేసరికి డోరా కేక్స్ కూడా చేసేసాను. ఇలా ఇంట్లో ఎంత పనున్నా కానీ ఒకవైపు ఆ పని మనం చేసిన కాసేపు అయినా కానీ ఖాళీ లేకుండా చేసేసామంటే పనులన్నీ అయిపోతాయండి. ఇదివరకు నేనైతే ఈ పనులన్నీ చేయాలి అంటే ఒక రోజు రోజు చేసినా అయ్యేది కాదు. అంటే పనికి వరుస అనేది తెలిసేది కాదండి. ఇప్పుడు కొంచెం తెలుస్తుందిలే అండి. ఇంక ఇదిగోండి డోరా కేక్స్ అయితే ఇలా చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలా డోరా కేక్కి డోరా కేక్కి మధ్యలోనండి చాక్లెట్ని కానీ లేదంటే డోరా కేక్కి డోరా కేక్కి మధ్యలో ఇంట్లో హనీ ఉంటుంది కదా, తేనెని కానీ రాసేసి ఇలా మధ్యలోకి కట్ చేసి ఇచ్చామంటే ఇంకా బాగుంటుందండి. మా ఇంట్లో ఎప్పుడూ హనీ ఉంటుంది. ఇంకో బాటిల్ ఫ్రిడ్జ్లో ఉంది కదా అనేసి అనుకున్నాను. ఇంతకీ ఇంట్లో హనీ అయితే అయిపోయిందండి. ఇంకందుకని పిల్లలకి అలా డోరా కేక్స్ మాత్రమే ఇచ్చేసాను. మీరు కనుక చేస్తే మధ్యలో హనీని కూడా రాసి ఇచ్చారంటే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా పిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మాకు ఇంట్లో విరజాజుల పాదు ఉంది కదండి. ఇంకా నేనైతే పువ్వులు కోసుకోవడానికి నాకైతే అసలు టైం ఉండట్లేదు. అప్పుడప్పుడు మాధవి వచ్చి కోసుకుంటుంది. ఇంకా నేను కూడా పైకి వెళ్ళాను. ఇంక ఇదిగోండి.
ఇచ్చారు exam.
Half an hour చదువుకొని ఇచ్చారంట ఎగ్జామ్ కోసం, అంతేనా?
half an hour చదువుకొని ఇచ్చారా?
బాగా రాసావా ఎగ్జామ్?
అది చచ్చిపోవాల్సి వచ్చింది రాత్రి.
ఏం ఎగ్జామ్?
ఏం ఎగ్జామ్ ఈరోజు?
హిందీని ఈవీఎస్.
రెండు ఎగ్జామ్స్ పెట్టేశారా?
ఆఫ్టర్నూన్ ఒకటి, మార్నింగ్ ఒకటా?
ఆఫ్టర్నూన్ అట్లా మార్నింగ్ అట్లా ఆఫ్టర్నూన్ ఇచ్చారు.
రెండు ఆఫ్టర్నూనేనా?
ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చాను. వెళ్ళేటప్పటికి చదువుకున్నాను, జీవో పెట్టేసాడు.
ఆహా.
మండే స్కూల్ ఉందా మీకు?
మండే ఉంది.
మాకు మండే లేదు.
బే
ఏ మండే సండే లేదా?
మండే లేదు, సండే లేదు. మండే మాకు రేపు ఒక్కరోజే వర్కింగ్ డే. ఓయ్ ఆడే దా, నువ్వు కూడా పైకి వచ్చేదా.
ఈడేనా అరుతున్నాడు? ఇలా వచ్చేదామ్మా. సోమవారం నుంచి హాలిడేసా?
కృషి
మండే ఇచ్చేస్తారా?
నవ్వండిరా ఒకసారి.
జంపా? ఎక్కడే జంపు? హాలిడేస్కి ఎక్కడికి?
అమ్మమ్మ ఇంటికి.
వెళ్ళడానికి చెర్రీ వెళ్ళడంటే ఇక్కడే
మా అంటాడు కాబట్టి అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోతా.
ఏ, అంగో చెప్పాడు ఇప్పుడే మాయ అంటాడు కాబట్టి అమ్మమ్మ ఇంటికి అని.
ఉంటాడంట మాధవి. మాయే రావద్దు అంటున్నాడు వీడిని.
ఎరా
కదరా చెర్రీ?
చెర్రీ
దొంగ దొంగ నాటకాలు ఎక్కువ.
దొంగ నాటకాలు కాదు.
కాదు, డ్రోన్ ఎక్కడ నడిపేస్తాడని మీ మాయకు భయం వేసి నేను రావద్దని అంటాడు రా.
మాధవి అయితే మాకు ఊళ్ళోనే రెండు కాన్వెంట్స్ ఉన్నాయండి. పిల్లలు వెళ్ళే కాన్వెంట్ కాకుండా ఇంకొక కాన్వెంట్ ఉంటుంది. ఆ కాన్వెంట్లో టీచర్ గాని చెప్తుంది. ఇంకా అందుకని మాధవి అనేసరికి కొంచెం భయపడతారు వీళ్ళు కూడాను. ఇంకా నాకు సమాధానం చెప్పకుండా మాధవికే సమాధానం చెప్తున్నాడు ఇక్కడ. ఇంకా అలా పువ్వులన్నీ కోసి తెచ్చుకుని మాధవి అయితే పువ్వులు కట్టుకుంటుంది. నేనేమో ఇంకా బట్టలన్నీ కూడా మడత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇంటి దగ్గర పక్షులు వచ్చే టైం కూడా అయిపోయిందండి చెట్టు మీదకి. అసలు ఎంత గొడవ కింద ఉన్నాయంటే మనం చెప్పుకునే మాటలు కూడా అర్థం అవ్వేమో అనిపిస్తుందండి. అంత సౌండ్ చేస్తాయి ఒక్కోసారి. చాలా బాగుంటుంది. అసలు మనం కావాలి విందాము అన్నా కానీ దొరకదండి. మనం ఎక్కడన్నా పొలాల్లోకి వెళ్ళి ఆ పక్షుల సౌండ్ విందామన్నా ఇంతలా ఎక్కడా వినపడదండి. అంత బాగుంటుంది మా ఇంటి దగ్గర. ఇంక అందుకని నాతో పాటుగా మీరు కూడా వినండి, ఒకసారి కాసేపు వినిపిస్తాను.
అంతే.
ఐదింటికి వచ్చినాయా? కరెక్ట్గా.
విన్నారండి అసలు పక్షులు ఎంత బాగా సౌండ్ చేస్తున్నాయంటే ఇంకా అలా వినాలి అనిపించేంతలా ఉంటుందన్నమాట. ఇంకా లోపలికి వచ్చేసి వంట కూడా స్టార్ట్ చేశానండి. ఈరోజు ఒక కొత్త రెసిపీ అనే చెప్పాలి. మీరందరూ కూడా చేసే ఉంటారులే అండి. మిగిలిపోయిన కూరలతో ఒక కొత్త కూర అనమాట. ఇంకా ఇదిగోండి, నిన్న నేనైతే ఆ కాకరకాయ కూర వండాను, పొద్దున్నేమో ఉల్లిపాయ ఇగురు వండాను. అది కొంచెం మిగిలిపోయింది, ఇది కొంచెం మిగిలిపోయింది. ఇప్పుడు మా వాళ్ళకి భోజనం పెట్టాలంటే ఒకరికో కూర వేయాలి, ఇంకొకరికో కూర వేయాలి. ఇంకా మనం మిగిలిపోయిన కూరలు వేసిన ఫీలింగ్ కూడా వస్తుంది కదా వాళ్ళకి. ఇంకా అలా కాకుండా అన్నీ కలిపేసి అందరికీ ఒకే కూరను తయారు చేస్తున్నాను. పక్కన పిల్లలేమో ఇంకా హాలిడేస్ ఇచ్చేసారమ్మా, మా ఆయన రమ్మను, ఊరు వెళ్ళిపోదాము, బట్టలన్నీ సర్దేయి అనేసి ఇద్దరు పక్కన నుంచి అలా చెప్తానే ఉంటున్నారు. ఇంకా ఇదిగోండి ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసేసాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయను కట్ చేసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలను కట్ చే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అందులో చిటికెడంత పసుపు, రుచికి తగినంత కల్లుప్పును వేసేసాను. అవి మగ్గిన తర్వాత ఒక టమాటో, ఇంకా నా దగ్గర కొన్ని ఆ కాకరకాయలు ఉన్నాయి ఒక గుప్పెడు, వాటిని కూడా కట్ చేసి వేసేసాను. ఇప్పుడు అవన్నీ మగ్గిపోయిన తర్వాత ముందుగా మిగిలిపోయిన కూరలు రెండు కూడా ఉల్లిపాయ ఇగురు, ఇంకా ఆ కాకరకాయ కూర నిన్న వండానండి, ఆ కూర రెండు కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు ఈ కూర మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని మొత్తం అన్నిటిని కాసేపు మగ్గించేసుకుంటాను. కాసేపటి తర్వాత మొత్తం అన్నీ బాగా మగ్గిపోతాయి కదా. ఇప్పుడు ఇందులో ముక్కలు మునిగేంత వరకు నీళ్ళను కూడా వేసేసుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించేసామంటే వేడి వేడిగా కూర రెడీ అయిపోతుందండి. అన్ని కూరలు కూడా సేల్స్ అయిపోయినాయి. ఇంకా ఒకే కూర అందరం తినొచ్చు కదా. లేదంటే ఆ కాకరకాయ కూర ఒకరికి వేయాలి, ఉల్లిపాయ కూర ఒకరికి వేయాలి, ఇలా మిగిలిపోయిన కూరలు వేసాము అనేసి మనకు కూడా అనిపిస్తుంది. ఇందులో మనం కావాలి అంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు, కానీ ఆ మిగిలిన కూరల్లో ఉన్న కారమే సరిపోతుందండి. ఇంక అందుకని నేను కారం అయితే వేయలేదు. ఇంకా అలా వంట చేసేసాను. భోజనం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక మొత్తం గిన్నెలన్నీ ముందు రోజు రాత్రే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఇలా ఉంచేసి పడుకున్నాము అంటే ఉదయాన్నే ఇవి చాలా చిరాగ్గా కనపడతాయండి. ఇంక అందుకని వీటన్నిటిని కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ముందు రోజు రాత్రే ఇలా గిన్నెలన్నీ తోమేసుకోవడం, ఇంకా ముందు రోజే నేను ఇంటి చుట్టూరు తుడిచేసుకుంటున్నాను కాబట్టి ఉదయం చాలా తేలికగా అనిపిస్తుందండి. ఇంకా లోపలికి వచ్చేసి ఇక్కడ గ్యాస్ కౌంటర్ మొత్తం కూడా తుడిచేసుకుంటున్నాను. ఇక్కడ గ్యాస్ కౌంటర్ దగ్గర, మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర ఇంకా మొత్తం అంతా తుడిచేసుకుని అప్పుడు మనం నిద్రపోయామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉదయం లేచి బయటకు వచ్చేసరికి కిచెన్ అంతా కూడా చాలా నీట్గా కనపడుతుంది కాబట్టి ఇంకా మళ్ళీ వంట చేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇలా మధ్యాహ్నం నుంచి నా పనులన్నీ కూడా ఇలా చేసుకుంటూ ఉన్నానండి. ఇలా ఈరోజు evening to night dinner routine బ్లాగ్ని అయితే మీతో షేర్ చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.